Hi friends, welcome to Lalithasree Collection. ఈరోజు నేను చూపించేది one year two years baby వరకు ఇవి లంగాలు అవుతాయి. అన్ని మల్టీ కలర్లోనే ఉంటాయి చూడండి. అది మీదికి వచ్చిన border. Only one year one and half year వాళ్ళకు మాత్రమే వస్తాయి. కానీ క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటిగా చూపిస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. Only one year one and half మాత్రమే. పీస్ వచ్చేసి hundred rupees, single piece hundred rupees. ఇవి మీటర్ వైజ్గా తీసుకుంటే చాలా కాస్ట్ ఉంటాయి. ఇందులోనే బ్లౌజ్ అంటే రాదు, బ్లౌజ్ మీరు మళ్ళీ బయట తీసుకోవాలి. మనం పావడాలు అంటాం కదా, సేమ్ పావడాలు టైప్ ఉంటాయి, కానీ లో బడ్జెట్లో మనకు. ఎయిటీ సెంట్ నుంచి వెళ్ళి వన్ అండ్ హాఫ్ వరకు ఉన్నాయి. రెడ్ అన్ని పీసెస్ మల్టీ షేడ్లోనే ఉన్నాయి. కొంచెం ఎక్కువ పీసెస్ తీసుకుంటే ఏమైనా కాస్ట్ తక్కువ చేస్తాను. పీస్ మాత్రం హండ్రెడ్ రూపీస్, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. ఎక్కువ పీసెస్ తీసుకుంటే మాత్రం బడ్జెట్ కాస్ట్ కొంచెం తక్కువ చేస్తాను. ఇదైతే ఈ మోడల్ వచ్చింది. ఇట్లాంటి ఇంకొక పీస్ తీసుకున్నా కూడా మీదికి బ్లౌజ్ కూడా అడ్జస్ట్ చేయొచ్చు. ఇవి చాలా ఉన్నాయి, ఒక షార్ట్లో చూపించడం అయితే చాలా కష్టం. ఇంకొక షార్ట్ కూడా చేస్తాను చూడండి. మీకు ఇష్టం ఎలా ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. కొందరు బ్లౌజ్లో కూడా యూజ్ అవుతాయి అని అడుగుతుంది. మీ ఓపిక, మీరు ఎట్లా యూజ్ చేసుకున్నా నాకు అభ్యంతరం ఏం లేదు. పీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అయితే ఇంతకు ముందుకు త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ అట్లా తీసుకొచ్చినాను. అయితే ఇప్పుడు మరి అంత చిన్న మా చిన్న పిల్లలు కదా, పిల్లలు అంత కాస్ట్ పెట్టేస్తే మిగిలిన క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా లలిత అంటే, ఇక మరి చూద్దాం ఇంకా తక్కువ కాస్ట్లో కొంచెం బెటర్గా ఉండేటి ఏమైనా చిన్న పిల్లలకు దొరుకుతాయా అని సెర్చ్ చేయంగా ఇవైతే తీసుకొచ్చిన. క్లాత్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఇంకొక షార్ట్ ఉంటుంది చూడండి, ఇంకో షార్ట్ లో కంప్లీట్ అయిపోతుంది.